వీక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి చాలా ప్రాముఖ్యమైనటువంటి ఏకాదశి. ముఖ్యంగా ఏకాదశి ఉపవాసాలు చేసేటువంటి వారందరూ కూడా ఈ ఏకాదశిని చాలా విశేషంగా వారు పరిగణలోకి తీసుకుంటారు. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఆ పేరు ఎందుకు వచ్చిందండి తొలి ఏకాదశి అంటే, ఈ కొన్ని కొన్నిసార్లు కర్కాటక సంక్రమణం అనేటువంటిది ఈ ఏకాదశికి ముందు జరుగుతుంది, లేదా కొన్ని కొన్నిసార్లు ఈ ఏకాదశి తర్వాత జరుగుతూ ఉంటుంది. దక్షిణాయన ప్రారంభకాలంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి, అలాగే చాతుర్మాస దీక్షని ప్రారంభించడానికి ఇందులో గృహస్థాశ్రమాన్ని స్వీకరించినటువంటి వారు చాతుర్మాస దీక్షను గనక చేపట్టాలి అంటే వారు ఏకాదశి నుండి కానీ ద్వాదశి నుండి కానీ ఈ చాతుర్మాస దీక్షను ప్రారంభం చేస్తారు. అలాగే యతులు అనగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి వారు సైతము కొంతమంది వారి వారి యొక్క పీఠ పరంపరని ఆధారంగా చేసుకుని ఏకాదశి లేదా ద్వాదశి, లేదు సాధ్యమైనంత వరకు ఆషాఢ పౌర్ణమి లగాయతు వారు చాతుర్మాస దీక్షలన్నింటినీ కూడా ప్రారంభం చేస్తారు. చాతుర్మాస దీక్ష ఎందుకు చేయాలండి? చాతుర్మాస దీక్ష అంటే ఏంటి? ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే, ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ఏదైతే ఉన్నదో దీనిని Sayana Yekadasi అంటారు. ఈ రోజునే మహానుభావుడైనటువంటి వాడు, స్థితికారకుడు, పరమశివుడితో ఏమాత్రం అభేదం లేనటువంటి వాడు, అనంత శక్తి సంపన్నుడు, ఐశ్వర్య సంపన్నుడు, లక్ష్మీదేవిని హృదయంలో కలిగి ఉన్నటువంటి వాడు, మహావిష్ణువు ఈ సృష్టిని నడిపించేటువంటి వాడు, ఆయన యోగ నిద్రలోకి వెళతారు. ఈ యోగ నిద్ర ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశికి ప్రారంభమై కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి వరకు ఆయన యోగ నిద్రలో ఉంటారు. ఈ 4 నెలల్ని కూడా చాతుర్మాస దీక్షగా చేస్తారు. కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే ఆయన లేస్తారు, యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఈ యోగ నిద్రలోకి ఎలా వెళతారు? శ్రీ మహావిష్ణువు అంటే శంఖచక్ర గదాదులన్నింటినీ కూడా ధరించి లక్ష్మీదేవి తన యొక్క పాదసేవ చేస్తూ ఉండగా మహానుభావుడైనటువంటి శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళతారు. అందువలనే ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున ఎవరైతే ఈ శయన, ఆయన పడుకున్నటువంటి స్థితిలో, ఆ శయన స్థితిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క ప్రతిమని ఎవరైతే ఆరాధన చేస్తారో, ఏకాదశి ఉపవాసం చేసి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ శయన భంగిమలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని ఎవరైతే పూజిస్తారో వారికి అశేషమైనటువంటి భోగభాగ్యాలు, పుణ్యాలు వీటన్నిటిని కూడా ఆయన ఇస్తూ ఉంటారు. అయితే చాతుర్మాస దీక్ష చేయడం వల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటి? చాతుర్మాస దీక్షను ఎవరైనా చేయొచ్చా? ఎవరైనా సరే చేయవచ్చును. గృహస్థాశ్రమాన్ని స్వీకరించిన వారు, యతీంద్రులు అందరూ కూడా చాతుర్మాసాన్ని చేయవచ్చును. కాకపోతే దీనికి సంబంధించినటువంటి కొన్ని నియమావళి ఉన్నది. చాతుర్మాస దీక్ష చేసేటువంటి వారు ఎటువంటి ఆహారాన్ని భుజించాలి, అలాగే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ఆహారాన్ని వారు త్యజిస్తూ ఉండాలి. 4 మాసాలు కొన్ని కొన్ని పదార్థాలను వారు భుజించకూడదు. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నేల మీదే పడుకుంటూ కొన్ని రకాలైనటువంటి నియమావళి ఉంటుంది. అసలు ఇది ఎందుకు చేయాలండి, చేస్తే ఏమవుతుంది అండి అంటే, సంవత్సరం మొత్తం మనం ఆర్జించినటువంటి పాపం ఏదైతే ఉంటుందో, సంవత్సరం మొదలుకొని పూర్తయ్యేంత వరకు మనం ఆర్జించినటువంటి ఆ సంవత్సరకృత పాపం ఏదైతే ఉంటుందో అది అంతా కూడా ఈ చాతుర్మాస దీక్ష చేయడం వల్ల తొలగిపోతుంది. మనం మన సంవత్సరం మొత్తంలో ఆర్జించినటువంటి పాపాన్ని తొలగింపజేసుకోవాలి అంటే ఈ చాతుర్మాస దీక్షను మనం చెయ్యాలి. ఈ చాతుర్మాసాల్లో ఒక్కొక్క మాసము ఒక్కొక్క పదార్థాన్ని త్యజిస్తూ ఉంటారు. ప్రతి పదార్థాన్ని భగవదర్పణం మనం భగవంతుడికి సమర్పణ చేసిన తర్వాత ప్రసాద రూపేణా దాన్ని భుజిస్తూ ఉండాలి. పూర్తి శాకాహారాన్ని భుజించాలి. శాకాహారంలో కూడా కొన్ని కొన్ని పదార్థాలను త్యజిస్తూ ఉండాలి. ఇటువంటి నియమావళితోటి ఎవరైతే చాతుర్మాస దీక్షను చేస్తారో వారికి సంవత్సరం మొత్తం ఆర్జించినటువంటి పాపపు కర్మలన్నీ కూడా ఒక పత్తిని మనం ఏదైనా మంటలో వేస్తే అది ఎంత త్వరగా దగ్ధమైపోతుందో అంత త్వరగా మన పాపరాశి దగ్ధమైపోతుంది. కాబట్టి ఇది చాలా గొప్ప ప్రక్రియ. ఈ చాతుర్మాస దీక్షని ఎవరైనా సరే ఆచరించదలుచుకుంటే ఆచరించవచ్చును. వారి అందరికీ కూడా భగవద్ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ ఆషాఢమాస ఏకాదశి నుండి కార్తీక ఏకాదశి మధ్యలోనే ఈ దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత నుండే నీరు మార్పు కూడా జరుగుతుంది. అంటే దక్షిణాయనం అంటే ఇందులో దేవతలకి ఇది రాత్రి సమయం. అందువలనే మహానుభావుడు స్థితికారకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు యోగ నిద్రకి ఉపక్రమిస్తారు. అందుకనే దేవతలకి రాత్రిపూట కాబట్టి చాలా రకాలైనటువంటి క్రిమికీటకాలు, రాక్షసులు వీరందరూ కూడా విజృంభించేటువంటి కాలంగా దక్షిణాయనాన్ని మనకి చెప్తూ ఉంటారు. అందువలనే ముఖ్యమైనటువంటి మాసాలన్నీ కూడా దక్షిణాయనంలోనే మనకి వస్తూ ఉంటాయి. భాద్రపద మాసం కానీ, ఆశ్వీజ మాసం కానీ, కార్తీక మాసం కానీ, పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం, ఇవన్నీ కూడా దేవతా కాలమానం ప్రకారం రాత్రి సమయమే. అందువలనే మనం గణపతి నవరాత్రులు చేసినా, ఆశ్వీజ నవరాత్రులు చేసినా, లేదా శ్రావణ మాసంలో అమ్మవారికి మనం ఆరాధన చేసినా, కార్తీక మాసం మొత్తం మనం ఉపవాస దీక్షలు చేసినా, ఏం చేసినా కూడా ఇవన్నీ కూడా రాక్షసులు విజృంభిస్తూ ఉంటారు కాబట్టి ఆ రాక్షసుల యొక్క ఆ ప్రవృత్తి మన మీద పడకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవడానికి ఉపవాస దీక్షలతోటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ భగవంతుడికి దగ్గరగా ఉంటూ భగవన్నామాన్ని స్మరిస్తూ చక్కగా ఈ కాలాన్నంతా కూడా మనం గడుపుతూ ఉంటాం. మరలా రవి సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి జరుగుతుందో ఆ మాఘమాసంలో రవి సంక్రమణం జరిగిన తర్వాత చక్కగా ధనుర్మాసం దగ్గర నుండి మనకి మరలా విష్ణుమూర్తి యొక్క ఆరాధనలు ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆషాఢమాసంలో వచ్చేటువంటి ఏకాదశి, ఈ తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని కనుక పరిశీలన చేస్తే విష్ణుమూర్తి శయన స్థితిలో ఉండేటువంటి విగ్రహానికి అభిషేకాదులు, అర్చనలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చును. అలాగే ఈరోజు చక్కగా ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాన్ని గనక పారాయణం చేస్తే అశేషమైనటువంటి పుణ్యం మనం సముపార్జించుకోవచ్చును, భగవద్ అనుగ్రహాన్ని కూడా పొందవచ్చును. ఇది ఈ నెల అంటే జూలై నెల 17వ తారీఖు బుధవారం, అందులోనూ వారం కూడా బుధవారం అయి ఉండడం, ఆ వారాధిపతి బుధుడై ఉండడం, బుధుడికి అధిదేవత ప్రత్యధి దేవత విష్ణువు నారాయణుడే అయి ఉండడం, ఇది విశేషమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చును. కాబట్టి అందరూ కూడా ఆషాఢమాస ఏకాదశిని చక్కగా ఈ శయన ఏకాదశిని అందరూ కూడా జరుపుకోండి. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.